క్రిస్టియన్లపై, చర్చిలపై దాడులు ఆపాలి. భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చిలపై, చర్చిలో ఫాదర్లపై, క్రిస్టియన్లపై జరుగుతున్న దాడులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరికట్టాలని జైకాంత్ క్రిస్టియన్ క్రైస్తవ హక్కుల పోరాట సమితి నాయకులు కోరారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట క్రిస్టియన్లపై దాడులను అరికట్టాలని, చర్చి ఫాదర్పై హత్య దాడి అత్యాత్మకంగా చిత్రీకరించడం న్యాయ విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు.
ఇది బ్యానర్ కింది పెట్టవాలి.
మనవి చేస్తున్నాం. ఎందుకంటే క్రైస్తవుల పట్ల, క్రైస్తవ సమాజం పట్ల చాలా మంది మత కలహాలు సృష్టిస్తున్నారు. క్రైస్తవులు ప్రేమోన్మాదులు, శాంతి కాముకులు. ఎందుకంటే ఈనాడు చర్చిలో ప్రార్థన చేస్తున్నామంటే ఎంతో మంది రాష్ట్రాల మీద జరుగుతున్న దాడులను, చర్చిల మీద జరుగుతున్న దాడులను, పాస్టర్ల మీద జరుగుతున్న దాడులను. We want justice. We want justice. We want justice.